ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీలకే వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలి.
HUKUMPETA మండలంలో జీవో నెంబర్ మూడును పునరుద్ధరించాలని గిరిజన సంఘం ఆధ్వర్యంలో మన్యం బంద్ పటిష్టంగా చేపట్టారు. వ్యాపారులు, దుకాణాల యజమానులు రాష్ట్ర వ్యాప్త బంద్కు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మహిళా సంఘం జిల్లా కార్యదర్శి ఎస్ హైమావతి, సిపిఎం మండల కార్యదర్శి వి లక్ష్మణరావులు మాట్లాడుతూ జీవో నెంబర్ మూడుకు చట్టబద్ధత కల్పించాలని, గిరిజన ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగులకు వంద శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. లేకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
జీవో నెంబర్ త్రీని పటిష్టంగా అమలు చేయాలి. జీవో నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పించాలి. నా పేరు సొంటేన హైమావతి, అల్లూరి జిల్లా మహిళా సంఘం జిల్లా కార్యదర్శిని, అలాగే సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలిని. ఈరోజు గిరిజన ప్రాంతంలో డిఎస్సి పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసింది. గిరిజనులకి వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాల్సిందిగా జీవో నెంబర్ త్రీని తుంగలో తొక్కి గిరిజనులకు ఉద్యోగాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల వివక్షత చూపుతుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన ప్రాంతంలో మన్యం బంద్ అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు HUKUMPETA మండలంలో కూడా గిరిజనులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ బంద్ను జయప్రదం చేస్తున్నారు. అంతేకాదు, జీవో నెంబర్ త్రీ కాదు, మాకు గిరిజనులకు ఉన్న ఒకటి బై డెబ్బై చట్టాన్ని కూడా పటిష్టంగా అమలు చేయాలి. అలాగే గిరిజనులకు దగా డిఎస్సి వద్దు. గిరిజన ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకే చెందాలి. మెగా డిఎస్సి తీయాలనేసి ఈ రోజు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు గిరిజన ప్రాంతంలో పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి ప్రభుత్వం. చింతపండు, మిరియాలు, కాఫీ అనేకమైన పంటలు గిరిజన ప్రాంతంలో పండుతున్నాయి. దానికి గిట్టుబాటు ధర లేక గిరిజనులు విలవిలబోతున్నారు. ఈరోజు గిరిజనుల సంపదని దోచుకొని ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకి ఒప్పచెప్పే ప్రయత్నం చేస్తుంది. దీన్ని విరమించుకోవాలి. అంతేకాదు, ఈరోజు మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఎక్కడ చూసినా మహిళలకు చిన్న పిల్ల మొదలుకొని ముసలి వాళ్ళ వాళ్ళకు ఒక రక్షణ లేదు. ఎక్కడ చూసినా హత్యలు, మానభంగాలు, దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మహిళలకి రక్షణ కల్పించడంలో విఫలమైందనేది నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్న హక్కులు, చట్టాలను కాల రాష్ట్ర మట్టుకి భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ.
నా పేరు వి లక్ష్మణరావు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. ఈరోజు గిరిజన సంఘం మన్యం బంద్ని సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈరోజు ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ అనేది గిరిజనులకి గుండెకాయ లాంటిది. నూటికి నూరు శాతం ఉద్యోగం కల్పించినటువంటి జీవో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈరోజు సుప్రీంకోర్టులో రద్దు చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. కాబట్టి ఈ గిరిజన చట్టాల హక్కులన్నీ కూడా ఈరోజు గిరిజనులు వెనుకబడిన తరగతులు వీరందరూ కూడా దూరం అవుతున్నారు. కాబట్టి విద్య, వైద్యంగా అన్ని విధాలుగా పోస్టులు ఇవన్నీ కూడా దూరం అవుతున్నారు. కాబట్టి ఇవన్నీ అమలు చేయాలనేసి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా యొక్క గిరిజనుల యొక్క చట్టాలు, హక్కులు ఇవన్నీ కూడా పునరు పునరుద్ధరణ చేయాలనేసి ఈరోజు బంద్ విజయవంతం చేయాలని కోరుతున్నాం.